ధీరజ్ రామరాజు విషయంలో చాలా బాధపడుతూ ఉంటాడు. నీ కోపం త్వరగా ప్రేమగా మారిపోయే రోజు నాకు రావాలి నాన్న అంటూ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటాడు అనమాట. ఎందుకంటే అంతగా కోపపడుతూ ఉంటాడు, ద్వేషిస్తూ ఉంటాడు ధీరజ్ చేసిన పనికి. వేదవతి చేయించింది అన్న విషయం నిజం తెలియదు కాబట్టి అందుకని కోపంగా ఉంటాడు అనమాట. అయితే వీళ్ళిద్దరు ఎడమొహం పెడమొహంగా ఉంటారు, ధీరజ్ కానీ ప్రేమ కానీ. పేరుకి భార్యాభర్తలే అయినా వీళ్ళిద్దరు టామ్ అండ్ జెర్రీ ఫైట్స్ అనమాట ఎప్పుడు. అయితే వేదవతి ఏం చేస్తుందంటే ఇలా ఒకరంటే ఒకరు పడని ఈ ధీరజ్ని ప్రేమని తీసుకుని వెళ్ళి దేవుని సాక్షిగా మీరిద్దరూ మారాలి, మనసులు మార్చుకోవాలి, మీరిద్దరు భార్యాభర్తలు అన్న విషయాన్ని నమ్మాలి, మీ నూరేళ్ల జీవితాన్ని సంతోషంగా సాగించండి అన్నట్టు చెప్తుందనమాట. అందుకని గోదాదేవి కళ్యాణం జరిపించాలి అనేది చెప్పి వాళ్ళిద్దరిని ఆ కళ్యాణంలో కూర్చొని పెడుతుంది. మొత్తం మీద ఇక వేదవతి చెప్పింది కాబట్టి ధీరజ్ అయితే ఒప్పుకుంటాడు. ఇక ప్రేమ కూడా ఒప్పుకోవాల్సి వస్తుంది. ఇక అదే టైంలో అంటే ప్రేమ వాళ్ళ నాన్న సేతుపతి కానీ వీళ్ళందరూ చూస్తారనమాట. చూడు ఎంత హ్యాపీగా కూర్చో ఉన్నారో, మనల్ని బాధ పెట్టి వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారో అంటూ కోపం పెంచేసుకుంటారు. ఓవైపేమో విశ్వ ధీరజ్ని చంపే ప్లాన్లు చేస్తూ ఉంటాడు. ఇక్కడ ప్రేమేమో తనని భర్తగా అంగీకరించి పసుపు కుంకాలనైతే తాళిబొట్టుకు పెట్టి కళ్ళకు అంటే ధీరజ్ విషయంలో మనసు మార్చుకుంటుంది, అలాగే భర్తగా అంగీకరిస్తుంది. ధీరజ్ కూడా ప్రేమని భార్యగా అంగీకరించినట్లే జరిగిందనమాట.